నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలకు వందనాలు తెలియజేస్తూ నేను మీ సుఖరా నడిసా నేను ఈ వీడియో చేయడానికి గల కారణం తెలంగాణ తెచ్చిందెవరు తెలంగాణ ఇచ్చిందెవరు అనేటువంటి అంశం పైన ఈ నెల పంతొమ్మిదో తారీఖు బాగ్లింగంపల్లి సుందరి విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నటువంటి సభ ప్రస్తుతం తెలంగాణలో అరవై ఏళ్ళ ఆకాంక్షగా సిద్ధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో యావత్ నాలుగున్నర కోట్ల ప్రజల శ్రమ త్యాగం కడుపు కోత తెచ్చింది ఎవరు ఇచ్చింది ఎవరు అనేటువంటి ప్రశ్న ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మలి దశ తొలి దశ ఉద్యమంలో ఆరు వేల రెండు వందల మందికి పైచిలుకు వెచ్చటి నెత్తురు వారినటువంటి తెలంగాణ ఈ తెలంగాణ రాష్ట్రం సాధించటానికి అనేక మంది ఉద్యమకారులు అనేక మంది మేధావులు అనేక మంది కార్మికులు అనేక మంది కర్షకులు సకల జనం సకల జనం ఒకటే నినాదంగా జై తెలంగాణ అని కొట్లాడితే ఈ తెలంగాణ రాష్ట్రం పీడి ఆలు ఊపా చట్టాలు జైళ్ళల్లో బంధించిన అందికానల నుండి బారిపిరంగులై మోగిన తెలంగాణ నిజంగానే తెలంగాణ రాష్ట్రం తెచ్చిందెవరు ఇచ్చిందెవరు వేలాది ప్రాణాలు ఇచ్చినటువంటి తెలంగాణ మనం చేసిన పోరాటం పేరూరు లేకుండా పోతున్నది ఊరుకుందామా ఉత్తగనే ఉందామా ప్రశ్నించలేమా నిజం మాట్లాడలేమా నిజంగానే ఉద్యమంలో నువ్వు లేవా లేక నిజం మాట్లాడడం చేత కదా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది ఒకరు తెచ్చింది ఒకరు అనేటువంటి ఊటకపు ప్రచారం జరుగుతా ఉన్నది గతంలోనే జయశంకర్ సార్ చెప్పినట్టుగా సిద్ధించినటువంటి తెలంగాణలో ఖచ్చితంగా మళ్ళీ పోరాటం చేయవలసినటువంటి సమయం వస్తుందని చెప్పిండు ఆ సమయం ఇదే ఈ సమయం ఏంది అంటే తెలంగాణ తెచ్చిందరు తెలంగాణ తెలంగాణ కోసం ఆరు వేల రెండు వందల మంది బిడ్డల పెచ్చటి నెత్తురు తెలంగాణలో పారిన మాట నిజంగా ఎదిగిన కొడుకు కళ్ళొంగల్ అగ్నికి ఆగుతైపోతుంటే తొమ్మిది నెలలు మోసి పుట్టినొప్పులు తీసిన తల్లి గోసని మనం చూడలేదా నిండు పట్టతో ఉన్న తల్లి తెలంగాణ ఉద్యమంలో సగం పురిటినొప్పులు తీసి బిడ్డని గన్నటువంటి చరిత్రను మనం చూడలేదా నిజంగానే తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ అరవై ఏళ్ళ ఆకాంక్షగా కొట్లాడుతున్నటువంటి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి మొదలు పెట్టుకుంటే నేటి ఉద్యమం దాకా తెలంగాణ రాష్ట్రం సాధించేదాకా తెలంగాణలో ఎవరు కొట్లాడినరు ఎవరు ప్రాణత్యాగాలు చేసినరు తెలంగాణను ఎవరు అనుభవిస్తున్నారు తెలంగాణ కోసం పాట పాడిన బెల్లుళ్ళి తక్కిన పదిహేడు ముక్కలుగా నరికి ఏడు బావుల్లో వేసినటువంటి చరిత్రను మనం ఎట్లా మర్చిపోయినామని చెప్పి అడుగుతున్నా నేను మాట్లాడేది నా ఒక్కరి కోసం కాదు తెలంగాణలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నాం తెలంగాణ తెచ్చిందెవరు తెలంగాణ ఇచ్చిందెవరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో మా మంతు కూడా గుంతయ్యే గంతేస్తే సిద్ధించినటువంటి తెలంగాణ తెచ్చింది మేమే ఇచ్చింది మేమే అని మాట్లాడుతున్నటువంటి ప్రగల్భాలు చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రజల ప్రాణాలనే ఇచ్చినోళ్ళం ప్రాణాలనే ఇచ్చినోళ్ళం తెలంగాణ ఉద్యమం తెలంగాణ అస్తిత్వాన్ని దగా చేయబడుతున్నది ఉద్యమంలో నువ్వు లేవా లేదా మాట్లాడా చేతగాదా ఈ నెల పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిది సుందరే విజ్ఞాన కేంద్రంలో జరగబోతున్నటువంటి తెలంగాణ తెచ్చిందెవరు ఇచ్చిందెవరు అనేటువంటి అంశం పైన అనేకమైనటువంటి ఉద్యమకారులు ప్రముఖులు మేధావులు ప్రొఫెసర్లు గాయకులు రచయితలు అధిక సంఖ్యలో రావడం జరుగుతూ ఉన్నది కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యావత్ తెలంగాణ ప్రజలతోనే మాట్లాడుతూ ఉన్నా మీతోనే మాట్లాడుతున్నా మీకోసమే మాట్లాడుతున్నా ఈ తెలంగాణ అస్తిత్వం కోసం మాట్లాడుతూ ఉన్నా తెలంగాణ పోరాటం ఆకాశం అంటటానికి కారణం నిజంగా కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి దోపిడి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు భాగ్లింగంపల్లి సుందరయ విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నటువంటి తెలంగాణ తెచ్చిందెవరు తెలంగాణ ఇచ్చిందెవరు అనేటువంటి అంశం పైన అనేక మంది ఉద్యమకారులు అనేక మంది కళాకారులు రచయితలు ప్రొఫెసర్లు విద్యావంతులు మేధావులు అధిక సంఖ్యలో రావడం జరుగుతున్నది ఈ తెలంగాణ తెచ్చిందెవరు ఇచ్చిందెవరు అనేటువంటి అంశం రేపటి తరాలకు ఖచ్చితంగా తెలవవలసినటువంటి సందర్భం ఉన్నది కాబట్టి మనం చేసిన పోరాటం పేరూరు లేకుండా పోతా ఉన్నది కాబట్టి పంతొమ్మిదవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజం మాత్రం మాట్లాడగలుగుతాం నిజం ఖచ్చితంగా మాట్లాడుతాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి మీ సుఖరాం నరసయ్యగా పిలుపునిస్తాం